కలకాలం నిలిచే సంతృప్తి. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము. నేటి వాక్యం: ధనాపేక్ష లేనివారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది యుండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనయే చెప్పెను కదా. హెబ్రీ పదమూడు ఐదు. ఓ క్రైస్తవ జంట తూర్పు ఐరోపాలో ఇనుప తెర మాటున పరిచర్య చేస్తుండేది. ఆ జంట క్రైస్తవ సాహిత్యం, దుప్పట్లు, అవసరమైన ఇతర వస్తువులు లోపలికి తీసుకుని వచ్చారు. వారు అమెరికాలోని క్రైస్తవులు తూర్పు ఐరోపాలోని విశ్వాసుల కోసం ప్రార్థిస్తున్నారని చర్చి వద్ద గుమికూడిన విశ్వాసులకు అభయమిచ్చారు. ఓ విశ్వాసి, దాని గురించి మేం సంతోషిస్తున్నాం, కానీ మాకంటే ఎక్కువగా అమెరికాలోని క్రైస్తవులకు ప్రార్థన యొక్క అవసరం ఉందని మాకు అనిపిస్తోంది. తూర్పు ఐరోపాలో ఉన్న మేము బాధలు అనుభవిస్తున్నాం, అమెరికాలో ఉన్న మీరు చాలా సౌఖ్యంగా ఉన్నారు. ఎప్పుడైనా ఒకడు సౌఖ్యంగా ఉన్నప్పుడే మంచి క్రైస్తవునిగా ఉండడం ఎక్కువ కష్టం అని జవాబిచ్చాడు. ధనాపేక్ష అనే మాటను దేని విషయంలోనైనా ఇంకా కావాలనే అపేక్షకు అన్వయించవచ్చు. మిలియనీర్ అయిన బెర్నార్డ్ బారూక్ను ఒకరు ఇలా అడిగారు, ఓ ధనవంతుడు సంతృప్తి చెందడానికి ఎంత డబ్బు అవసరమవుతుంది? దానికి బారూక్ జవాబిస్తూ, అతనికి ఉన్నదానికంటే మరో మిలియన్ ఎక్కువ అన్నాడు. పేరాశ అనేది ఇంకా కావాలనే కోరిక, అది అవసరంగా ఉన్నా లేకపోయినా. సంతృప్తి అనేది భౌతికమైన వాటి వలన కలగదు, ఎందుకంటే అవి హృదయాన్ని ఎప్పుడూ తృప్తిపరచలేవు. కేవలం దేవుడు మాత్రమే హృదయాన్ని తృప్తిపరచగలడు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, మీ జీవితంలో అసంతృప్తి జాడలేమైనా కనిపిస్తున్నాయా? చింత, సణుగులు, దురాశ మొదలైనవి. అదే నిజమైతే మీరు వాటితో ఎలా వ్యవహరిస్తారు? ఆమేన్.